సంతోష్కి ఎవరిని టార్గెట్ చేయాల్సినంత అవసరం లేదు. ఒకటి ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు సింపతి గేమ్ ఆడుతున్నారు. సంతోష్ని బ్యాట్ చేయడానికి సింపతి గేమ్. ఒకటి చెప్తా, అమ్మాయి మళ్ళీ ఒక వీడియో పెట్టింది. యాక్చువల్ లిటరల్గా మీకు క్లారిటీగా ఈ వీడియో కూడా ఆ వీడియో కూడా నేను చేయకపోదు. నాకు చాలామంది దగ్గర దగ్గర 100 to 200 numbers share చేశారు నాకు వీడియో. కామెంట్స్ పెడుతుంటే కామెంట్ చూసి చెప్తే అప్పుడు చూసిన నేను వీడియో మొత్తం 1కి 2 సార్లు చెక్ చేసిన. ఓకే, నేను అనుకున్న వాళ్ళు ఇంటర్వ్యూలు ఇచ్చుకోవడము 100% సౌందర్య పర్సనల్ లైఫ్ ఎవరు మాట్లాడడానికి లేదు. అది నేను కావచ్చు, because ఇంకోరు కావచ్చు. ఓకేనా? నేను ఇక్కడ సౌందర్య నేను తప్పు పట్టట్లేదు. ఆ అమ్మాయి రీల్స్ చేసుకుంటుంది, ఇంకోటి నీ టాలెంట్ ఏందో చూసుకో, అంతేగాని అదే ఇంటర్వ్యూలో మీరు చూడండి, అదే ఇంటర్వ్యూ సంతోష్ జీవితం ఖరాబ్ చేసిండు, లేదంటే ఇంటికి వెళ్ళిండు. నేను అన్నది ఇంకోటి, నువ్వు ఏదో లైఫ్ ఇచ్చినావు, అమ్మాయిని ఫస్ట్ కూర్చోబెట్టింది నువ్వేం కాదమ్మా, నువ్వు అంతేం ఫీల్ అవ్వకు. నేను అనేది ఏంటంటే ట్రోలింగ్ స్టార్ట్ అయింది నీ వల్ల అన్న, ఎఫెక్ట్ పడ్డది నీ వల్ల. ఫస్ట్ ఆ కాఫీ కాఫీ అనేది ట్రోలింగ్ స్టార్ట్ అయింది ఫస్ట్ నీ వల్ల. నేను అన్నది అది, నువ్వు వేరే కిరీటం పెట్టుకోకు, ఓకేనా? ఇంకోటి, నీకు నాకు వ్యక్తిగత ఇంకేం లేవు. నువ్వు ఇంకోటి కొంతమంది గెస్ట్లకి నాకు ఇంటర్వ్యూ ఇవ్వద్దని కూడా చెప్తున్నావు. అయినా సరే నీ మీద రెస్పెక్ట్తోని మొన్న ఆర్జీవీ దానికి వేరే వాళ్ళు ఫోన్ చేసినా కీర్తిది అంటే అరే మన అమ్మాయే కదా అని నేను వచ్చిన అక్కడికి రెస్పెక్ట్ఫుల్గా, మన ఇద్దరం బాగానే ఉన్నాం. ఇక్కడ లిటరల్గా నేను ఏం చెప్తున్నా అంటే నీకు నాకు ఎక్కడ ఏమి లేదు, మన ఇద్దరికి మంచి ఫ్రెండ్లీగా ఉన్నాం, ఎప్పటి నుంచో తెలుసు, ఓకేనా? ఇక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది, స్టార్ట్ చేసిందే మీరు. ఇప్పుడు సంతోష్ అనే పర్సన్ అమ్మాయి బతకొద్దా, అమ్మాయిని బతకనీయరా అని మీరు అంటున్నారు కదా, అమ్మాయిని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు. వన్ టైం వెళ్ళాము, వీడియో తీసుకొని వచ్చాము. ఆ రోజు కూడా ఏం జరిగిందో నేను క్లారిటీగా చెప్తా. నీకు ఇంకా క్లారిటీ కావాలంటే ఒకరోజు నాతో పాటు రా, వాళ్ళ విలేజ్కి వెళ్దాము, అందరితో మాట్లాడదాం. అక్కడ సంతోష్ తప్పుంటే 100% నేను అగ్రి దానికి. ఇప్పుడు ఏదో అమ్మాయిని బతకనీయరా, ఆడపిల్ల కదా, 100% ఆడపిల్ల రెస్పెక్ట్ చేస్తాను. మీకు తెలీదా? ఈ మీడియాలో ఉన్న యాంకర్లకు తెలీదా సంతోష్ ఎట్లుంటాడో, అమ్మాయిలతో ఎలా మాట్లాడతాడో తెలీదా మీకు? చెప్పమా, తెలీదా? ఎలా ఉంటా నేను తెలీదా? నేను అమ్మాయిలకు రెస్పెక్ట్ చేయనా? ఒక్కరితో అనిపి అమ్మాయిలకు రెస్పెక్ట్ చేయడని. ఇదే యాంకర్స్ నీ కొలీగ్స్ ఉన్నారు కదా, నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు, ఒక్కరితో సంతోష్ అనే పర్సన్ అమ్మాయిలకు రెస్పెక్ట్ చేయడని నువ్వు చెప్పి. ఇదే సౌందర్యం మీద నేను వెళ్ళిన పర్పస్ వేరే, నీకు చెప్తాను. నువ్వేమంటున్నావు, అమ్మాయిని ఇంకా టార్గెట్ చేసి ఇంకా బతకనీయట్లేదు అంట. లేదు లేదు, స్టార్ట్ చేసింది మీరు. మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకో, ఇంటర్వ్యూ ఇవ్వద్దని ఎవరు అనట్లేదు. బట్ నేను అనేది ఏంటంటే 3 months అయిపోయింది, ఇప్పుడు నెగిటివ్ చేయొచ్చు మేము, ఇప్పుడు చెప్తే నమ్ముతారు. నిన్న మొన్న వాడెవడో 5,000 6,000 10,000 ఇచ్చేసి ఒక అమ్మాయికి ఫోన్ చేసి 50,000 ఇస్తాం సంతోష్ గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళు చేస్తారు కాబట్టి ఓహో మొన్న వీడియో వచ్చింది మనోడి గురించి నెగిటివ్ అనుకున్నారు, ఇప్పుడు నెగిటివ్ చేయొచ్చు అని ప్లాన్ చేసిరా పోనట్ల. నన్ను ఒక్కొక్కరికి 5,000, అబ్బాయిలకైతే 5,000 6,000 ఇచ్చి కొన్ని వీడియోలు చేయించారు కొంతమంది. అట్లేమన్నా ప్లాన్ చేస్తున్నావా? ఓకే, ఆ ఇంటర్వ్యూలా నువ్వు పిలిపించిన పర్పస్ ఏంటో పర్పస్ అడుగు.
అంతేగాని కొన్ని ఛానల్స్ నిన్ను టార్గెట్ చేసినాయి అంటే ఇక్కడ మీరే అర్థం చేసుకోండి. మీరు కామెంట్స్ పెడితేనే నేను వీడియో చేసిన, మీరు షేర్ చేస్తేనే నేను వీడియో చేసిన. నాకు ఎవరిని ఉద్దేశించి చేయాల్సినంత అవసరం నాకు లేదు. ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడడమే నాకు తెలుసు, జోకడం నాకు రాదు. వాస్తవాన్ని వాస్తవాల్లాగానే చూపించాలని ట్రై చేస్తాను. ట్రై కాదు, అదే ఇస్తాను నేను. అంతేగాని కూర్చోబెట్టి జోకడం నాకు రాదు. మంచోడిని మంచోడంట, చెడ్డోడిని చెడ్డోడంట. అది మీకు తప్పుగా అనిపిస్తే నేను ఏం చేయలేను. నేను సౌందర్య తప్పని అనట్లా. ఈ ఇంటర్వ్యూ ఏదైతే మీరు ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత నేను వీడియో చేసినా, లేదంటే ఇంటర్వ్యూ కంటే ముందే మిమ్మల్ని రెచ్చగొట్టినా నేను మళ్ళీ ఇంటర్వ్యూ చేసిరు. ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు ఏం మాట్లాడుకోవాలి నీకు తెలీదా? అది బిగినింగ్ టు అంటే దాన్ని ఎండ్ చేసింది E96 TV నీకు తెలియదా? ఇప్పుడు నువ్వు మళ్ళీ సింపతి మాటలు మాట్లాడుతున్నావేంది? మళ్ళీ నేను ఏమనలేదు అక్కడ, కావాలని నన్ను టార్గెట్ చేసి నువ్వెవరిని టార్గెట్ చేసి అన్నావు? నేను అందుకే నీకు ఏం చెప్తున్నా, నీకు మాట్లాడాలని ఉంటే, నీకు నన్ను టార్గెట్ చేయాలని ఉంటే, నీకు మళ్ళీ ఎవరైనా నీతో చెప్పి చేపిస్తే నాకేం ఫరక్ పడేది ఏం లేదు. మొన్నటి దాంట్లో కూడా నాకు చాలా the best candidate అన్న, లైట్ తీసుకో అన్నా అంటే సైలెంట్ అయినా నేను. లేదంటే నేను ఎవరి విషయంలో నేను సైలెంట్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు. అర్థమైందా? నీ విషయంలో మీరు తీసింది మీరు ఫస్ట్, మీరు తీసి అక్కడ మిమ్మల్ని టార్గెట్ చేశారా అనే పదము నేను ఓన్లీ 3-4 మాత్రమే చూసి కింద కామెంట్ చూసిన. అమ్మాయి రీల్స్ చేస్తుంది అన్న, రీల్స్ గురించి మాట్లాడి నుంచి లైఫ్ ఎట్లుంది ఇది మాట్లాడడానికి. అమ్మాయి నాకు చాలా చెప్పింది అంటే ఆ అమ్మాయి గురించి నాకు చాలా తెలిసినాయి. మరి నేనేం చేయాలి? అమ్మాయి గురించి నాకు తెలిసినాయి అన్నిట్లల్లా నేను ఓన్లీ నేను చూపించింది only 30% and more 70% is there. 70% ఇంకుంది. బట్ నేను ఎక్కడ తీయలేదే. నేను మీ ఎవరైతే కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎక్కడ ఇప్పటి వరకు నేను సౌందర్యం నేనేమనలేదు. ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయి నాకు మంచి మాట్లాడుకుంటాం ఎక్కడన్నా కలిస్తే, నీకు నాకు ఎలాంటిది లేదు. మరి ఇక్కడ స్టార్ట్ చేసింది ఎవరిది? స్టార్ట్ చేసింది ఎవరు? సరే ఇంటర్వ్యూ తీసుకున్నావు, ఇంటర్వ్యూలో ఏం మాట్లాడావు? నిన్ను కొన్ని ఛానల్స్ టార్గెట్ చేసినాయి. నువ్వు చెప్పే ఏ ఛానల్ నువ్వే చెప్పు, నీకే ఉపయోగం వదిలేస్తున్నా, నువ్వే చెప్పు. ఇక నువ్వే ఏ ఇంటెన్షన్తో నన్ను కామెంట్ పెట్టే వాళ్ళకు కూడా అర్థం కావాలి, వీడియో చూసే వాళ్ళకు కూడా అర్థం కావాలి. ఆల్రెడీ అప్పుడు కూడా చూసారు కదా చాలా మంది. ఇప్పుడు అంటే అమ్మాయిని మర్చిపోయారు కాబట్టి సింపతి గేమ్ ఆడి సంతోషం బ్యాట్ చేయాలనా? నేనేమంటున్నా, I'm ready, వాళ్ళ విలేజ్కి వెళ్దాం, ఓకేనా? అక్కడ ఏం జరిగిందో నువ్వు అడుగు, చెప్తారు నీకు వాళ్ళు. అప్పుడు నా గురించి వీడియో తీ. నేనే చెప్తున్నా, సంతోష్ తప్పు చేస్తే నువ్వు వీడియో తీయమ్మా అని చెప్తున్నా నేను. మరి నువ్వు ఎంతమంది గెస్ట్లకు నా గురించి నాకు ఇంటర్వ్యూ ఇవ్వద్దని చెప్పినావు, అది తీయాలా మరి? పోనీ నేను నీలాగా అట్లా నాకు అది రాదా చిల్లరా అట్లా అట్లా పిచ్చి పిచ్చిగా నేను చేయ. ఏంది అది ఏంది ఇంటర్వ్యూలు ఇవ్వద్దు, అడ్డమైన క్వశ్చన్లు అడుగుతాడు. మీకు క్వశ్చన్లు అడగడం చేత కాదు, అడిగేటోళ్ళు నీ స్టైల్ నీది మా, నాకెందుకు? నువ్వు ఇంటర్వ్యూ చేస్తే నీ స్టైల్లో నువ్వు చేస్తావు, నా స్టైల్ అది. మీలాగే ఉండాలా? పోనీ నాకు జడ్జి చేస్తున్నారా మీరు?
ఇంటర్వ్యూలు ఇలా చేయాలా అలా నాకు ట్రైనింగ్ ఇస్తున్నారా మీరు? నేను ఏదైనా టేకప్ చేస్తే అన్నీ ఆలోచించుకునే టేకప్ చేస్తా, అంతేకాని వ్యూవర్షిప్ కోసము ఓకే ఆ వీడియో చేసినాం, ఇంకా కొద్ది రోజులు మార్కెట్లు ఉంటే ఇంకా కొన్ని ఇంటర్వ్యూలు వచ్చు, ఈ కైండ్ ఆఫ్ నేను థింక్ చేయను. ఓకే, ఏదన్నా ఉందా కూర్చోబెట్టినామా మాట్లాడినామా, మీరే గెలుస్తారు. టార్గెట్ చేసింది కొన్ని ఛానల్స్, కొన్ని ఛానల్ జనాలందరికీ తెలుసు. సంతోష్ అక్కడికి వెళ్ళిండు, బిగినింగ్ టు ఎండింగ్ ఇచ్చిండు, క్లోజ్ అయిపోయింది అన్న విషయం అందరికీ తెలుసు. ఇక్కడ మిగతా ఛానల్స్ ఏవి లేవు అక్కడ, ఇంకా అందరు జోకినోళ్ళే ఆమెకి ఇగో ఇట్లా ఇట్లా మాట్లాడని నేర్పించిన తప్ప ఇక్కడ ఎవరు లేరు. నువ్వు ఇండైరెక్ట్ గా మాట్లాడినా ఇంకో మీరన్నట్టుగా అందులో ఇంకో 2-3 ఛానళ్ళు ఉన్నాయంటే నీకెందుకన్నా వాళ్ళని అనొచ్చు అని అనుకోవచ్చు. బట్ నేను మీకు తెలుసు కదా, బిగినింగ్ టు ఎండింగ్ ఇచ్చింది నేనే. ఇప్పుడు ఇంకెవరిని అన్నట్టు మీరు ఆలోచించండి. ఇంకా నన్ను అన్నట్ట వేరే వాళ్ళని అన్నట్ట. సరే, నువ్వు ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ఇంటర్వ్యూ తీసుకో, నాకు చాలా బాధపడ్డది, నాకు చాలా చెప్పింది అంటే చాలా మందిని చాలా బాధ పెట్టింది ఆమె, చాలా బూతులు మాట్లాడింది, నేనేం బయట పెట్టలేదు అవి. అలా ఊరోళ్ళు ఈమె గురించి చెప్పినవన్నీ కట్ చేసినా నేను. ఆడపిల్ల సరే పోనీ తెలిసి తెలియక తప్పు చేసింది అన్న ఉద్దేశంతోనే సైలెంట్గా ఉన్నా. అది నువ్వు అర్థం చేసుకోవాలి. చెప్పిన మాటలు విని ఇప్పుడు ఏదో వచ్చేసి కన్నీళ్ళు పెట్టుకొని ఏదో శోకం పెట్టేస్తే కాదు, చేసేటప్పుడు ఉండాలి ఇది కానీ.